హలో ఫ్రెండ్స్, అందరికీ అందరికీ హాయ్. మీ Anu Ravila చెన్నై. ఇంకా ఈరోజు వచ్చేసి అయితే సండే కాబట్టి మా పిల్లలు ఆటలాడుకుంటారు రోట్లలో మంచిగా. వాళ్ళు కూడా వంట చేస్తారు అనమాట. నేను చేస్తున్నా కదా, వాళ్ళు కూడా చేసుకుంటారంట. అందుకనేసి అల్లం ముక్క, ఉల్లిపాయ అవన్నీ వేసి దంచుతారు. వాళ్ళేమో ఆటలాడుకుంటారు. ఇక వాళ్ళు ఆడుకోమని వదిలేసిన అనమాట. ఇంక ఈరోజు ఇల్లు ఫుల్గా ఆటలే. ఇంకా నేనైతే ఈరోజు సండే అయితే ఇంకా ఈరోజు సండే ఏం తీసుకురాలేదండి. ఇంకా మా వారు పొద్దున్నే ఐదు గంటలకి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా మా వరకే కాబట్టి నేనైతే ఈరోజు వచ్చేసి అయితే ఎగ్ పులుసు చేస్తున్నా. ఎప్పుడు చూపించే విధంగా కాకుండా వేరే తీరుగా చేస్తాండి ఈరోజు. చూడండి, కొత్తగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. కొన్ని మెంతులు వేసినా అట్లనే మంచిగా ఆవాలు వేసినా కొంచెం జీలకర్ర వేసినండి. జీలకర్ర వేస్తే మంచిగా అరుగుదలకు మంచిగా ఉంటుంది అనమాట, పులుసు కాబట్టి. ఇంకా ఉల్లిపాయలు కట్ చేసుకున్నా, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నా, అలాగే చింతపండు కొంచెం అల్లం అనమాట నూరి పెట్టుకున్నా. ఇంకా ఇంకా ఈరోజైతే నేనైతే ఎగ్ పులుసు అయితే చేస్తున్నా. ఇక అందరం ఇంట్లో ఉన్న రోజే మంచిగా నాన్ వెజ్ వండుకుంటే మధ్యాహ్నం అయినా లంచ్కి వస్తే బాగుంటుంది అనమాట. ఇంకా ఆయన తినకుండా ఇంకా మా వరకే తినాలంటే నాకేమో మనసు రాదు. అందుకనేసి ఇక ఈరోజైతే చేయట్లేనమాట. ఇంకా ఎగ్ పులుసు అయితే చేసుకుంటున్నాం. ఎగ్ పులుసు అంటే మా ఇంట్లో అందరు మస్తు ఇష్టపడతారనమాట, మంచిగా చేస్తా. ఈరోజైతే ఉల్లిపాయలు వచ్చేసి కొంచెం పొడవు కట్ చేసిన, ఇట్లా కట్ చేసేస్తే కూడా ఎగ్ పులుసు బాగుంటుంది, మంచిగా మధ్య మధ్యలో తగులుతుంటుందండి, సూపర్ ఉంటుంది. నేను చేసే విధంగా ఒకసారి చేసుకోండి. ఇంకా ఈ ఉల్లిపాయలు అయితే తాలింపులో వేసేసిన, ఇంకా సాల్టు అలాగే కొంచెం పసుపు వేసిన అనమాట. ఏ కూరలో అయినా కొంచెం పసుపు ఎక్కువ వేసుకున్నామంటే మనకు మంచిగా రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. ఎమ్మటే జ్వరాలు గిజలుబులు ఈ ఈ సమస్యలు అనేవి రావన్నమాట. మేమైతే ఎక్కువైతే పసుపు అయితే మంచిగా వేసుకుంటాం కూరలల్లా. ఇంకా ఈరోజైతే నా వంట వచ్చేసి ఇదన్నమాట. ఇంకా నా గురించి కొన్ని విషయాలు కూడా నేను చెప్తా, వంట చేస్తుంటే చూస్తూ వినండి, ఇంట్రెస్ట్ ఉంటే స్కిప్ చేయకండి. ఇంకా ఏంటంటే ఇక మేము వచ్చేసి ఈ హౌస్లోకి వచ్చేసి అయితే ఈ ఇంట్లోకి వచ్చి త్రీ ఇయర్స్ అయిందనమాట. ఫస్ట్ వచ్చిన వచ్చిన దగ్గర నుంచి మాకు ఈ ఇంట్లో అయితే అన్ని సమస్యలు ఎదురైనాయండి. కొన్ని కొన్ని రెంట్ హౌసెస్లో మనకి అచ్చిబాటు ఉంటుంది, అచ్చిబాటు ఉంటుంది ఉండదనమాట. ఈ ఇంట్లో కూడా మాకు అట్లనే ఎదురైందనమాట. ఇంకా ఈ ఇంట్లోకి వచ్చిన త్రీ ఇయర్స్లో చాలా అసలు చాలా నష్టపోయినాం అనమాట. ఇంకా నేను దేవుడికి దీపం పెట్టడం, బాగా వేడుకోవడం, దానివల్ల ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాగున్నాం అనమాట. హెల్త్ ఇష్యూస్ అయితే ఏముండవు, కానీ అంత పెద్ద ప్రమాదాలు అయితే రావండి, చిన్న చిన్నవి మాత్రమే వస్తాయి అన్నమాట. కాకపోతే ఈ ఇంట్లో వచ్చేసి చాలా వరకు అయితే ఒకటి బొంగన ఒకటి, ఒకటి బొంగన ఒకటి ఎదురైతేనే ఉందండి. అసలు దేవుడికి నేను బాగా దీపం పెడతాను, అసలుకి మంచిగా పూజలు చేస్తాను. ఒక నెల పూజ చేసిందంటే రెండో నెల పూజకే పోయేటట్టు అవ్వదండి, అట్లా అయిపోతుందన్నమాట అసలు హెల్త్ కూడా నాకు. ఇంకా మంచిగా కంటిన్యూగా పూజలు చేస్తా, ఒకేసారి బ్రేక్ బ్రేక్ వచ్చేస్తుంది అనమాట. ఇక ఏదో ఒక చేత కాదు, లేకపోతే అసలుకి ఇంకా ఏదో ఒక సమస్య ఎదురై పూజ దీపమే పెట్టట్లేను, పెట్టకుండా అయిపోతాను అనమాట. అట్లా ఈ ఇల్లు అనేది నాకు అట్లా చేస్తుందో మరి ఈ ఇంటి సమ ఈ ఇంట్లో అసలుకి ఏముందనేది నాకు అర్థం కావట్లేదు. ఏం మంచిగానే ఉందండి ఇల్లు అయితే, వాస్తుకు మంచిగా ఉంది. ఇంతకుముందు అయితే పాత ఇంట్లో ఉన్నప్పుడైతే నాకు అసలు ఏ సమస్యలు రాకపోయేది, మంచిగా ఉండేది. నేను ఒక షార్ట్ వీడియోలో పెట్టింది చూడండి, పూజ రూమ్ లక్ష్మీదేవి మంచిగా పూజలు చేసేదాన్ని. అక్కడ మీరు వీడియో ఒకటి ఫ్రైడే రోజు నేను పెట్టిన, అది పాత ఇంట్లో వీడియో అనమాట, చూడండి. ఆ ఇల్లు అయితే బాగుంటుంది మంచిగా, అసలుకి ఎటువంటి సమస్యలు కూడా ఆ ఇంట్లో రాలేదన్నమాట. నేను చేసే దేవుడి పూజల వల్లనే ఇంక ఇంతవరకు మంచిగా ఉన్నానేమో అనిపిస్తుంది. కానీ ఈ ఇంట్లో వచ్చేసి మేము బ్రేకప్, అసలు ఈ ఇంట్లో నుంచి వెళ్ళాలి అనుకుంటున్నాం కానీ అసలు వెళ్ళలేక వెళ్ళలేము వెళ్ళలేకపోతున్నాం అనమాట. ఏదో ఒక సమస్య ఎదురవుతుంది. ఇల్లు ఖాళీ చేద్దామంటే ఖాళీ చేయకుండానే అయిపోయిందనమాట. మేము ఫస్ట్ ఇంటికి రెంట్ కూడా పెంచిర్రు, కానీ వెళ్ళలేని పరిస్థితి అనమాట. మేము వచ్చిన త్రీ ఇయర్స్లోనే ఇండ్లకి అన్నిటికీ మస్తు రెంట్లు పెరిగిపోయినాయి అనమాట, అన్నీ పెరిగిపోయినాయి. ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే ఇంకెక్కువ రెంట్. ఈ ఇల్లు వచ్చేసి ఖచ్చితంగా బయటికి వెళ్తే రెంట్ వచ్చేసి ఖచ్చితంగా టెన్ థౌజండ్ అట్లా ఉంటుంది. ఇక్కడనైతే సిక్స్ థౌజండ్ అట్లా సిక్స్ ఫైవ్ నడుస్తుంది అనమాట. ఇక దానివల్ల మేము ఆలోచిస్తున్నాం, కానీ ఆలోచించిన కొద్దీ సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. ఎట్లా చేసేది ఈ ఇయర్ ఈ ఇయర్ ఎట్లనో అట్లా ఈ ఒక్క సంవత్సరం అయితే ఉండి, ఇప్పుడైతే రెంట్ పెంచేసిండండి, ఇప్పుడైతే రెంట్ పెంచేసిండనమాట. టూ థౌజండ్ రెంట్ అయితే ఖచ్చితంగా పెరిగింది. కానీ బయట కనుక్కుంటే ఖచ్చితంగా ఇలా ఈ ఇల్లు వచ్చి పదివేలు ఉందన్నమాట. ఎటు పోలేని పరిస్థితి ఇప్పుడు. అన్నిట్లో బ్రేకప్ అయిపోయినాం, అసలు ఏది చేతికి రావట్లేదు. వస్తుందనే అనుకుంటున్నాం, అందులోనే చే చేజారిపోతుందన్నమాట. ఇల్లు కూడా ఉంటుందండి కొంచెం, ఎందుకంటే కొన్ని కొన్ని ఇల్లులు అట్లా మనల్ని శోధిస్తాయి అంటారుగా, అట్లా అనమాట. కొంచెం దేవుడి మీద నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి వీడియోస్ వినండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నాకు నాకు అనిపించింది నేను చేసిన నిండా మరీ నేను డీప్గా అయితే పోను, కొన్ని కొన్ని అంతగా పట్టించుకోను అనమాట. కాకపోతే ఇంట్లోకి వచ్చిన కాంచి మాకు మస్తు సమస్యలు ఎదురైనాయండి. నేను పూజ చేయడం వల్ల, నేను మంచిగా దీపం పెట్టడం వల్ల కొంచెం వరకైతే ఈ ఇంట్లో నాకు ఎటువంటి ప్రమాదాలు అయితే జరగలే. కానీ ఇంకా డబ్బుల విషయంలో కానీ, ఇంకా మా పిల్లలకు చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ కానీ చాలా వరకు హాస్పిటల్కి తిరిగేసి ఉన్నామన్నమాట. ఇంకా కానీ అంత పెద్ద ప్రమాదాలకైతే పోలేదులే. కానీ ఇంకా మా ఆయనకు వచ్చేసి కొంచెం బిజినెస్ లాస్ అవ్వడం, ఆయన వచ్చేసి మళ్ళీ చేస్తున్న జాబు మళ్ళీ అది వచ్చేసి బ్రేకప్ అవ్వడం, ఇట్లా చాలా జరిగినాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా ఏ ఇప్పుడు వచ్చేసి మామూలుగా ఇప్పుడు ఏదైనా మనకు ఒక సమస్య వచ్చిందంటే అది తీర్చుకునే లోపల ఇంకొకటి వస్తుందన్నమాట. అట్లా అయిపోతుంది ఇంట్లో. ఇంక ఇంట్లో నుంచి ఎప్పుడు మనం బయటపడాలి అనేసి మేము అనుకుంటా ఉన్నాం, కానీ ఎట్లా సక్సెస్ అవుతాం అనేది అయితే తెలవట్లేదు. మీరు కూడా ఎప్పుడైనా రెంట్ హౌసెస్కి పోయేటప్పుడు అందరూ అసలుకి మంచిగా ఫ్యామిలీస్ ఉన్నారా, మంచిగా అందులో మంచిగా సక్సెస్ అయ్యారా లేదా అని కనుక్కొని వెళ్ళండి. కొన్ని కొన్ని ఇండ్లు అయితే అట్లా మాకు చూపిస్తాయి అన్నమాట. మేము ఇప్పుడు బయటికి వెళ్ళేసి రెంట్కు ఉందామంటే కూడా పదివేలు ఉందన్నమాట. ఇదే బెటర్ అని చెప్పేసి ఇందులోనే అట్లనే అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి ఉండి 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 సమస్యలు ఇంకా కొని తెచ్చుకుంటున్నాం అనమాట.
ఇంకా ఎట్లనైనా చేసి నెక్స్ట్ ఇయర్ వరకు అయితే ఇల్లు అయితే ఖచ్చితంగా ఖాళీ చేస్తా అండి. కాకపోతే త్రీ ఇయర్స్ అయిపోయింది, మంచిగా ఇల్లు అలవాటు అయిపోయింది, బాగుంది. ఇక ఎట్లనో అట్లా మనం లీడ్ చేద్దాం అనేసి అనుకున్నాం. కానీ వామ్మో అస్సలకే ఇల్లు అసలు మాకు సెట్ అవ్వట్లేదండి. మీరు నమ్మండి నమ్మకపోండి, ఇదైతే నిజం అనమాట. కొన్ని కొన్ని ఇండ్లు అట్లుంటాయి అన్నమాట. ఇంకా నేనైతే మా ఇంకా నేనైతే ఇంకా దేవుడి దగ్గర కూడా ఒకసారి కొలుపుకి వెళ్ళేసి అడిగిన అనమాట. అంటే కులదేవుళ్ళు వచ్చి చెప్తారు కదా ఒంటిపైకి, అట్లా కూడా నేను ఒక స్వామీజీని కూడా అడిగిన. అడిగితే ఈ ఇల్లు అసలు మాకు అచ్చి రాదు, ఫస్ట్ ఖాళీ చేయండి అని చెప్పేసి చెప్పినారనమాట. అట్లా చెప్పి చెప్పినాక కూడా మేము సరే ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు చేద్దాం, నెక్స్ట్ ఇయర్ వరకు చేద్దాం అని త్రీ ఇయర్స్ ఇంట్లోనే ఉన్నాం. ఇంకా సమస్యలు పెరుగుతున్నాయి తప్ప తగ్గట్లేవన్నమాట. అసలు నాకు పూజ చేయాలంటే ఏదో ఒక సమస్య ఎదురవుతుంది. అసలు చే చేయడానికి ఈ మధ్యన ఈ పూజ వీడియోలు కూడా మీకు రావట్లేవన్నమాట. చేసినంతసేపు బాగుంటున్నా, చేయలేదంటే ఇక అది అట్లనే బ్రేకప్ పడిపోతుంది, అట్లనే అయిపోతుంది అనమాట. మీరు అర్థం చేసుకోండి. ఏదో ఒకటి నాకు చేత కాకపోవడమో, లేకపోతే ఏదో ఒకటి బాడీ పెయిన్స్ రావడమో, ఏదో ఒకటి నాకు ఎందుకో చేయబుద్ధి కాకపోవడం అట్లా వస్తుంది అన్నట్టు. పొద్దున్నే లేచి మంచిగా దీపం పెట్టి పూజ చేస్తాండి, మంచిగా మంచిగా చేసేదాన్ని. అట్లా అయిపోయిందనమాట ఈ ఇంట్లో. ఇక సమస్యల మీద సమస్యలు వస్తున్నాయి. ఖచ్చితంగా నేనైతే ఈ ఇల్లు అయితే ఖచ్చితంగా ఖాళీ చేస్తాను, నెక్స్ట్ ఇయర్ లోపల ఖాళీ చేస్తాను అనమాట. ఇక అట్లండి. ఈరోజైతే ఎగ్ పులుసు చేస్తున్నా. కొంతమంది బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టకండి, నేను మీకే చెప్తున్నా, ఎందుకంటే నా మనసులో బాధ చెప్పుకుంటూనే పోతుంది కాబట్టి చెప్తున్నా అనమాట. ఇల్లులు కొన్ని వెళ్ళేటప్పుడు రెంట్ హౌజెస్కి వెళ్ళేటప్పుడు చూసి వెళ్ళండి, వాస్తు అన్నీ. కొన్ని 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 ఇళ్ళల్లా ఇట్లానే ఉంటుంది అనమాట, మంచిగా ఉండదు. కొన్ని ఇండ్లు మనల్ని వచ్చి బాగా మనల్ని వచ్చి బాగా లాస్ చేస్తాయి. ఈ మా ఇల్లు కూడా అంతే అనమాట. మంచిగా దేవుడికి దీపాలు పెట్టేసి వేడుకుంటే మనం ఎటువంటి సమస్యలో కూడా రాము. కాకపోతే ఇక నేను మీకు చెప్తున్నా అనమాట ఇది విషయం అనేసి. ఇవాళనైతే ఎగ్గు పులుసు చేసిన, ఎంత మంచిగా వచ్చిందో చూసిరా. ఈరోజు గుజ్జుగా చేసిన అనమాట. చింతపండు పులుసు పోయంగానే ఒక నిమిషం అట్లా వేడి చేయాలన్నమాట. ఇంకా మీకైతే మీకైతే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే నెక్స్ట్ ఇయర్ వరకన్నా నేను ఇల్లు అయితే ఖచ్చితంగా మారుతండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.